మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, త్రిత్వం తర్వాత పదవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు కొరింథీ సంఘానికి పౌలు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి నుండి పదకొండు, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై ఒకటి నుండి నలభై తొమ్మిది వరకు. ఈ రెండు పాఠ్య భాగాలు ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం దైవాత్మ పొందినవారు దైవాత్మ పొందినవారు చేయు కార్యములు. దైవాత్మ పొందినవారు చేయు కార్యములు. త్రియేక దేవుని నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేచు ఉన్నాను. ప్రియులారా, క్రైస్తవ విశ్వాసములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని త్రిత్వ సిద్ధాంతాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరం నమ్ముతాం. ఆత్మ అనే దానిని ఆలోచన చేయాలి అనంటే చాలా లోతైన భావము, లోతైన సమయము మనము హెచ్చించి దానిని గురించి ధ్యానం చేయాల్సిన అవసరత ఉంది. పౌలు గారు కొరింథీ సంఘానికి మొదటిసారి పత్రిక ఆయన రాశారు. ఆయన రాసిన ఈ పత్రిక చాలా విశేషమైనటువంటి పత్రికగా ఉంది. ఎందుకు అనంటే క్రీస్తు శకం యాభై ఆరవ సంవత్సరంలో ఆయన మూడవ మిషనరీ ప్రయాణంలో ఎఫెసులో ఆయన సేవ చేస్తున్న కాలంలో ఈ కొరింథీ పట్టణంలో నుండి ఎఫెసు పట్టణంలో నుండి కొరింథీ పత్రిక వ్రాయటం మనం గమనిస్తాం. ఎఫెసు అనేటువంటి ఆ పట్టణంలో ఆయన తన యొక్క మిషనరీ ప్రయాణంలో ఉన్న సమయంలో రాయబడినటువంటి ఈ పత్రిక చాలా శ్రేష్టమైనటువంటి పత్రికగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవ సువార్త దండయాత్రలో అనగా రెండవ మిషనరీ ప్రయాణంలో ఈ సంఘాన్ని ఆయన స్థాపించారు. క్రీస్తు శకం యాభై ఆరవ సంవత్సరంలో చారిత్రాత్మక నేపథ్యాన్ని మనం గమనం చేస్తున్నప్పుడు అక్కటి అప్పటి సామ్రాజ్యాన్ని ఏలుతున్నటువంటి చక్రవర్తులు, రోమా ప్రభుత్వ చక్రవర్తులు చాలా కఠినంగా వ్యవహరించినటువంటి పరిస్థితులు. అలాంటి పరిస్థితులలో పౌలు ఒక చక్కటి మాట ఇక్కడ వ్రాస్తున్నాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం మీరు గమనించినట్లయితే రెండవ వచనంలో మీరు అన్యజనులై అని చెబుతూ మాట్లాడుతూ ఆత్మ మనము ఎలా నడిపింపబడుతుంది, ఆత్మ లేని వారు ఎలా ఉంటారు, ఆత్మ సంబంధమైన వరములు ఎలా ఉంటాయో జ్ఞాపకం చేస్తూ మూడవ వచనంలో అంటున్నాడు, ఆ దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవడను యేసు శాపగ్రస్తుడని చెప్పడు అనే మాటను పలుకుతూ ఉన్నాడు. ఆత్మను పొందటం, ఆత్మ కార్యాలు ఎలా ఉంటాయి, ఆత్మ కలిగి ఉన్నవాడు ఏ విధంగా తన కార్యాలను చేస్తాడు అని చాలా స్పష్టంగా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. యేసు శాపగ్రస్తుడని చెప్పడు. ఎందుకనంటే ఆనాటి కాలంలో మీరు గమనించినట్లయితే ప్రభువు శాపగ్రస్తుడు అని యూదులు ఎంచారు. గలతీయులకు రాసినటువంటి పత్రిక మీరు మూడో అధ్యాయంలో మనం గమనించినట్లు ఎవడైతే మాను మీద వ్రేలాడతాడో వాడు శాపగ్రస్తుడు అని వ్రాయబడ్డది. ఇలాంటి పరిస్థితులలో యూదులందరూ కూడా యేసు ప్రభును ఒక శాపగ్రస్తునిగా చూశారు. యేసయ్య శాపగ్రస్తుడని చెప్పమని బలవంతం చేశారు. అటువంటి పరిస్థితుల మధ్య మ్రాను మీద వ్రేలాడేటువంటి ఈ పరిస్థితులలో శాపగ్రస్తుడిగా మారతాడని పద్నాలుగో వచనం గలతీ మూడు పద్నాలుగులో తెలియజేసినట్లుగా యూదులందరూ అలాంటి పరిస్థితులను అక్కడ కల్పించారు. మరొకటి, అక్కడ ఉన్నటువంటి చక్రవర్తి పరిపాలనా కాలంలో మనం గమనించినట్లయితే సీజర్ కురియోస్ అని పిలవాలని ఆయన ఒక ఆజ్ఞను జారీ చేశాడు. కురియోస్ అనగా ప్రభువు. ఎవరైతే యూదులు క్రైస్తవులుగా మారారో, ఎవరైతే యూదేతరులు క్రైస్తవులుగా మారారో అది ఎవరైనా కానీ సీజర్ని కురియోస్ అని పిలవడానికి చాలా ఇబ్బంది పడ్డారు, ఖండించారు, ఒప్పుకోలేదు. ఎందుకంటే మాకు ప్రభువు క్రీస్తే అని చెప్పటానికి వారు ఒక సజీవ సాక్ష్యంగా నిలబడ్డారు. అనేకులు ప్రాణాలు కూడా కోల్పోయారు. దేవుని ఆత్మను ఎందుకు పొందుకోవాలి అని పౌలు కొరింథీ పట్టణంలో చెప్తున్నాడనంటే, ఈ మాటలన్నీ యేసు శాపగ్రస్తుడని చెప్పడు. ఎవడు చెప్పడు? ఆత్మ కలిగిన వాడు చెప్పడు అని చెప్తూ ఉన్నాడు. ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, ఆత్మ పొందుకోవడం ద్వారా మనం ఏ విధమైన సజీవ సాక్ష్యముగా, ధైర్యము కలిగిన సాక్ష్యముగా క్రీస్తు కొరకు నిలబడతాం అనే దానికి ఒక చక్కటి చారిత్రాత్మక ఆధ్యాత్మికమైనటువంటి ఉదాహరణలతో పౌలు కొరింథీ సంఘానికి ఈ పత్రికలో, ఈ అధ్యాయంలో ఇక్కడ విశేషాలను అందించాడు. ప్రియులారా, మనమందరం కూడా గమనించాలి, ప్రస్తుత కాంటెంపరరీ పరిస్థితుల మధ్య మన చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామాలను గమనిస్తే రకరకాలైన భేదాభిప్రాయాలు, ఆత్మను గురించి సంఘేతర సంగతులను మనం ప్రక్కన పెడితే సంఘములోనే క్రైస్తవ ఆత్మ కలిగినటువంటి వారే ఆత్మకు విభేదంగా మాట్లాడేవారు లేకపోలేదు. పరిశుద్ధాత్మను గురించిన అవగాహన లేక ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి వారు కూడా ఉన్నారు. అందుకే ఆత్మను గురించి మనం అత్యధికంగా విమర్శ చేయడం సరికాదు. దానిని తెలియచేయడం వేరు, విమర్శించడం వేరు, ఖండించడం వేరు, ఎగతాళిగా మాట్లాడడం వేరు. మీరు గమనించాలి, తప్పు చేసిన వారిని ఖండించడం వేరు. ఆత్మను గురించి మనము వారికి అర్థమయ్యే రీతిలో బైబుల్ అంటే పరిశుద్ధ గ్రంథ లేఖన ఆధారంగా చెప్పడం వేరు, ఎగతాళిగా మాట్లాడడం వేరు. అలా చేసిన వారికి క్షమాపణ లేదని ప్రభువే చెప్పాడు. ఈరోజు ఆత్మను పొందుకుని పరిశుద్ధాత్మ ద్వారా ఎలాంటి కార్యాలు జరుగుతాయి, లేకపోతే ఎలాంటి కార్యాలు మనం చేయొచ్చు అనే విషయాన్ని ఆనాడు పౌలు కొరింథీకి చాలా క్లిష్ట కష్ట పరిస్థితులలో ఉన్న విశ్వాసులకు తెలియజేసిన రీతిగా నేడు కూడా మనం కూడా వీటిని మన జీవితంలోనికి అన్వయించుకుంటూ ముందుకు వెళ్ళాలి. మొదటిది మనం గమనిస్తే ఆత్మ పొందిన వారు యేసును ఎరుగను అని అనరు. యేసు నాకు తెలియదు అని ఎన్నటికీ అననగాక అనరు. ఎందుకు ఇక్కడ అంటున్నాడు, యేసు శాపగ్రస్తుడని చెప్పరు, యేసును ఎరుగను అని అనరు. ఈరోజు యేసుని ఎరగను అని చెప్పాడంటే లేకపోతే అది ఎవరైనా కానీ వారు దేవుని ఆత్మ కలిగిన వారు కాదు. దైవాత్మ పొందిన వారు చేయు కార్యాలు యేసును ఎరుగను అని అనరే అనరు. నేను యేసును ఎరుగుదును అని చెప్తాడు. ప్రియులారా, ఒక చారిత్రాత్మక ఉదాహరణ మీకు చెప్పాలి. ఇక్కడ పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము పన్నెండో అధ్యాయము మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము మూడవ వచనంలో అంటాడు, ఎవడును అంటే పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువని చెప్పలేడని నేను మీకు తెలియజేయచున్నాను. అంటే పరిశుద్ధాత్మ ఉన్నవాడు మాత్రమే యేసు ప్రభువు అని చెప్పగలుగుతాడు. నేను ఆయనను ఎరుగను అని ఎవరూ చెప్పలేడు. ఎస్, యేసును మాత్రమే ప్రభు అంటాడు. సీజర్ అన్నాడు, నన్ను ప్రభువు అని పిలవండి. కురియోస్ అనగా గ్రీక్లో ప్రభువు, లార్డ్. కానీ ఆనాటి దైవాత్మ పొందిన క్రైస్తవులు, దేవుని ఆత్మచేత అభిషేకింపబడినటువంటి క్రైస్తవులు అనేక మంది యేసును మాత్రమే ప్రభువని ఒప్పుకున్నారు. అలా ఒప్పుకున్న వారిలో ఒక చక్కటి ఉదాహరణ మనం గమనిస్తే స్ముర్నా బిషప్, చాలా భయంకరమైనటువంటి క్లిష్టకాలంలో స్ముర్నాకు బిషప్గా ఉన్న పోలికార్ప్, ఆయన చాలా స్పష్టంగా ఆయనని సీజర్ ఆయన చెప్పిన మాట, క్రీస్తును ఎరుగను అని అంటే ప్రాణంతో నిన్ను వదిలేస్తాం అని చెప్పడం జరిగింది. సీజర్ చెప్పిన మాట ఏంటంటే, నీవు క్రీస్తుని ఎరుగను, ఆయన నా ప్రభువు కాదు అని నువ్వు గనక చెబితే నిన్ను ప్రాణాలతో బయట పెడతాం, వదిలిపెడతాం అని చెప్పారు. కానీ పోలికార్ప్ చెప్పిన మాట ఏంటో తెలుసా? అతడు క్రైస్తవుడు బిషప్ అయినందుకు చెరసాలలో వేసి అడిగినటువంటి ప్రశ్నకు అతనిచ్చిన జవాబు, వృద్ధాప్య దశలో అనగా నేను క్రీస్తును ఎనభై సంవత్సరాలుగా సేవించుచున్నాను, ఎంతవరకు నాకు ఒక్క కీడు కూడా ఆయన చేయలేదు, నన్ను రక్షించిన నా రాజును నేనెట్లు ఎరుగనందును అని చెప్పాడు. వెంటనే పోలికార్పును చంపివేశారు. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటి తెలుసా? మనకుండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా గాలి వాటానికి తగినట్టుగా క్రైస్తవ విశ్వాస జీవితం ఉండకూడదు ఉండకూడదు. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రతి పరిస్థితిని మార్చగలగ దేవుడు మన దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచి మనం ముందుకు వెళ్ళాలి. క్రీస్తును ఎరుగను అన్నటువంటి వారి పరిస్థితి ఏమవుతుందో ప్రభు చెప్పాడు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై ఒకటి నుండి మనము సువార్త పాఠ్య భాగాన్ని గమనించినట్లయితే, యెరూషలేము ప్రవేశము చేసినటువంటి యేసు స్వామి ఆయన దర్శించిన కాలమున వారు ఆయనను ఎరుగలేకపోయారు. అందుకు ప్రభు చెప్తున్నాడు నలభై రెండవ వచనం, నలభై మూడవ వచనం, ప్రభు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలో నున్న నీ పిల్లలతో సహా పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయని దినములు వచ్చునని చెప్పాను. దేవుణ్ణి ఎరుగనటువంటి వారి యెరూషలేము ప్రజల యొక్క పరిస్థితి చూడండి. వారిని ప్రభు అంటున్నాడు. అంతకు ముందే ఆ పై వచనంలో ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగా కానీ క్రీస్తును రాజుగా చెప్పినటువంటి వారి వారి యొక్క పట్టణంలోనికి వెళుతుండగా అక్కడ ఆయన అంటున్నాడు, ఇదిగో రాయి మీద రాయి నిలబడకుండా ఉంటుంది. ప్రభు దర్శించిన కాలమున ఎరుగని పరిస్థితి, ఆయనను ఎరుగని వారి యొక్క స్థితి. ప్రియులారా, ప్రభువుని ఎరగకపోవడం వల్ల ఆనాటి పట్టణానికి కలిగినటువంటి ఉపద్రవం మనం చరిత్రలో దాన్ని కూడా గమనించినట్లయితే, టైటస్ అనబడినటువంటి టైటస్ సీజర్ వెస్పాసియనస్ అనబడినటువంటి వాడు యెరూషలేము దేవాలయాన్ని సమూల నాశనం చేసాడు. ఎంత గొప్ప దేవాలయం అది, ఎంత గొప్ప దేవాలయం. తొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరం క్రీస్తు పూర్వం మొదటి మందిరం సొలొమోను ద్వారా కట్టబడింది. ఏడు సంవత్సరాలు కట్టారు దాన్ని. మహా గొప్ప దేవాలయం. ఐదు వందల ఎనభై ఆరులో క్రీస్తు పూర్వం నెబుకద్నెజరు దాన్ని సమూల నాశనం చేశాడు. బాబేలు చెరలోకి వెళ్ళిన తర్వాత అక్కడ జెరుబ్బాబెలు ద్వారా రెండవ దేవాలయము కట్టబడినట్లుగా మనం చూస్తాం. ఈ రెండవ దేవాలయం కట్టబడిన తర్వాత దానికి పూర్వ వైభవం రాకపోయినప్పుడు ఆ ఇంకా దేవాలయం చిన్న చిన్న యుద్ధాల వలన బాగా అది పురాతనంగా మారిపోతూ దెబ్బతింటూ దాని యొక్క గ్లోరీ మహిమంతా పోతూ ఉన్నప్పుడు హేరోదు యూదులను మెప్పించటానికి ఆ మందిరాన్ని పునర్నిర్మించాడు క్రీస్తు పూర్వం పద్దెనిమిదవ సంవత్సరంలో. అలా పునర్నిర్మి అంటే పునరుద్ధరించాడు. అదే మందిరాన్ని కొంచెం మోడర్న్గా చాలా గొప్పగా చేశాడు. ఎంత గొప్పగా చేశాడంటే తొమ్మిది గో గోపురాలు కట్టాడు. ఒక్కొక్కటి కూడా చాలా శృంగారంగా చాలా అందంగా ఉంటాయి. దానిలో ఒకటి మరింత అందంగా ఉంటుంది. అందుకే దానికి శృంగారము అనేటువంటి పేరు పెడతారు. అక్కడే భిక్షగాడు కూర్చోవడం మనం చూస్తాము అది అపోస్తల కార్యాల గ్రంథం మూడో అధ్యాయంలో. అలాంటి పరిస్థితుల్లో ఇవి ఒక్కొక్కటి డెబ్బై ఐదు అడుగులు ఎత్తు ఉంటుంది. దేవాలయము చుట్టూ కూడా గోడ ఇరవై ఐదు అడుగులు ఎత్తు ఉంటుంది. ఇంత పెద్ద దేవాలయాన్ని టైటస్ సీజర్ వెస్పాసియనస్ అనబడినటువంటి రాజు, రోమన్ ఎంపరర్, ఆ యొక్క యెరూషలేంలో ప్రవేశించి ఆ సివిల్ వార్లో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో సమూల నాశనం చేసి నేల మట్టాన్ని ఆ యొక్క యెరూషలేం అంతా మందిరం అంతా కూల్చేస్తారు. అదే స్థానంలో మసీదు రావటం, అక్కడ ఒక గోడ మిగలడం, అది వీపింగ్ వాల్గా ఏడ్పుల గోడగా మిగలబడ్డది. యెరూషలేము మ్యాప్ చూస్తున్నాం మనం ఇప్పుడు, చాలామంది మ్యాప్ పెట్టుకుంటున్నారు. దాని మీద ఒక టూమ్, గోల్డెన్ టూమ్ ఉంటుంది. అది దేవుని మందిరం కాదు, అది అది మసీద్. అది గమనించాల్సిన విషయం. ఇప్పుడు మూడవ మందిరం కట్టబడుతుంది, కట్టబడాలి అనేటువంటి ప్రవచన నెరవేర్పులో జరుగుతూ ఉన్నటువంటి ప్రక్రియలను మనం అన్నీ కూడా గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని ఆత్మ ఎరగ ఎరగడం వలన, దేవుని ఆత్మను కలిగి ఉండడం వలన యేసును ఎరుగుతాము. యేసును ఎరిగి ఉండి ఆయనను ప్రభువుగా, ఆయనను మాత్రమే ప్రభువుగా ఒప్పుకుంటాం. ఇది మొదటి కార్యం. దైవాత్మ కలిగిన వారు చేయు కార్యం ఏంటంటే యేసును ఎరుగను అని అన్నారు. రెండవది, దైవాత్మ కలిగిన వారు చేసేటువంటి ఆ కార్యం కృపావరములతో నింపబడతారు. కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనములో ఇక్కడ అంటున్నాడు, అయినను వీటన్నిటిని ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయుచును. కార్యసిద్ధి అనగా, కార్యసిద్ధి అంటే ఒక పనిని లేదా ఒక కోరికను విజయవంతంగా పూర్తి చేయడం. ఏమిటి ఆత్మ యొక్క కోరిక, ఆత్మ యొక్క పని ఏంటి అని అంటే అక్కడ అంటున్నాడు, మీరు ముందుకు చదివినట్లయితే ఏడవ వచనంలో, అయినను అందరి ప్రయోజనము కొరకు, ప్రతి ఒక్కరి ప్రయోజనం కొరకు ఆత్మ ఈ కార్యాలను చేస్తూ ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఆత్మ కార్యాలు తొమ్మిది, ఆత్మ ఫలములో ఉన్న గుణములు తొమ్మిది, రెండు తొమ్మిదే. చాలా మంది ఆత్మ ఫలాలు అంటారు. ఆత్మ ఫలాలు లేదు, ఆత్మ ఫలము అదంతా ఒకటే. ఆత్మ ఫలములో తొమ్మిది ఉన్నాయి. ఆ తొమ్మిదిని అక్కడ మనం గమనిస్తే ప్రేమ, సంతోషము, ఆ సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం. అదేవిధంగా మనము ఆత్మ వరములు చూస్తే బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము, స్వస్థపరచు వరము, అద్భుతాలు చేయవరము, ప్రవచనాలు చెప్పేవరము, ఆత్మల విమా విమోచన వివేచన సారీ ఆత్మల వివేచన చెప్పేటువంటి వరము, భాషలు మాట్లాడే వరము, భాషలకు అర్థం చెప్పే వరం. ఇక్కడ కూడా తొమ్మిది కనబడుతున్నాయి, అక్కడ కూడా తొమ్మిది కనబడుతున్నాయి. చాలామంది ఈ రెండింటికి వ్యత్యాసాన్ని గమనించాలి. ఆత్మఫలము వేరు, ఆత్మ వరములు వేరు. ఆత్మఫలము ఆత్మవరం రెండు అర్థం అవడానికి కొలెక్వల్గా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మామిడికాయని మనం తీసుకుందాం. మామిడికాయని అది మనం చూడకుండా రుచి చూసి దాని యొక్క టేస్ట్ని బట్టి అది మామిడికాయ అని మనం చెప్పగలం. అంటే మామిడికాయలో ఉండే గుణము, లక్షణం ఏదైతే ఉందో అది చూడకపోయినా, మామిడికాయని మనం చూడకపోయినా, మనం కళ్ళు మూసుకుని ఉండగా ఒకరు మన చేతిలో మంచి పండిన మామిడికాయ పెట్టినప్పుడు వాసన వలన, రుచి వలన దాన్ని మనం మామిడికాయ అని గుర్తించి వెంటనే చెప్పగలం. అది ఆత్మఫలం. ఈ మామిడికాయ ఏదైతే ఉందో దాని ద్వారా రకరకాలైనటువంటి ఐటమ్స్ మనం చేసుకోవచ్చు. For example mango jelly, mango juice, ఇంకా రకరకాల పచ్చి మామిడికాయతో పికిల్, ఇలా మామిడికాయనుతో చేసుకునేటువంటి కార్యాలు, పనులు ఏవైతే ఉన్నాయో అవి ఆత్మను కూడా మనం గమనించినట్లయితే కొన్ని క్వాలిటీస్ చెప్పాడు. ఈ ప్రేమ, సంతోషము, సాత్వికము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, ఇవన్నీ కలిపి ఉంటే నువ్వు ఆత్మఫలము ఫలించినట్టు.
ఇందులో ఏది లేకపోయినా నీలో ఆత్మఫలం లేదు. వీటన్నిటినీ మనం ఫలించటానికి కార్యసిద్ధి అంటే ఆత్మ యొక్క కార్యసిద్ధి ఏమై ఉందంటే మనం ఆత్మఫలం ఫలించాలి, ఆత్మను కలిగి ఉండాలి. కృపావరము ద్వారా అందరి ప్రయోజనార్థమై ఒక విశ్వాసిగా నీవు జీవించాలి. ఇది ఆత్మ యొక్క ఉద్దేశం. ఇప్పుడు ఆత్మవరములు, నువ్వు ఎప్పుడైతే ఈ ఆత్మను కలిగి ఉంటావో, పరిపూర్ణంగా దైవాత్మను కలిగి ఉంటావో, నీలో ప్రభువు ఆత్మ తన చిత్తము చొప్పున వారికి నచ్చిన వారికి నచ్చిన విధంగా ఈ వరములనేవి అనుగ్రహింపబడతాయి. మనం దేనిని కొట్టివేయడానికి లేదు, దేనిని అవమానించటానికి లేదు, దేనిని అనుమానించటానికి లేదు. అది దేవుని ఆత్మ కార్యాలు తన చిత్తం చొప్పున ప్రతి వానికి ఆత్మదేవుడు అనుగ్రహిస్తాడు. ఇక్కడ చిన్న క్లారిఫికేషన్ మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు దేవుని ఆత్మ పొందినటువంటి వారు కృపావరములు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందులో నువ్వు భాషలు చెప్పలేకపోవచ్చు, భాషలకు అర్థాలు చెప్పలేకపోవచ్చు, కానీ నీకు విశ్వాసం, బలమైన విశ్వాసం ఉంటే అది ఆత్మవరమే. నీవు ఒకవేళ వాక్యమును బహుబాగుగా వివరించగలిగినప్పుడు, దాన్ని చెప్పగలిగినప్పుడు అది ఆత్మవరమే. అక్కడ ఇవ్వబడినటువంటి తొమ్మిది లక్షణాలు ఆత్మవరములు. ఆ కృప దేవుని యొద్ద నుండి మనకి ఇవ్వబడుతుంది. ప్రియులారా, ఆత్మ పొందిన వారు ఈ వరములతో నింపబడతారు. విశ్వాసములో బలముగా ఉంటారు వాళ్ళు, దేవుని వాక్యం ప్రకటించడంలో బలముగా ఉంటారు. ప్రభు కొరకు నిలబడేటువంటి ఆ గొప్ప వరము దేవుడు ఆత్మ పొందిన వారికి అనుగ్రహిస్తాడు. మూడోది మనం గమనించినప్పుడు దేవుని యొక్క సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఆత్మ పొందిన వారు ఎటు పడితే అటు నడవరు, ఎటు పడితే వారు వెళ్ళరు. కీర్తన ఒకటి అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక. వారు దుష్టుల ఆలోచన చొప్పున నడవరు, వారు స్వనిర్ణయము చొప్పున నడవరు, శరీరము చెప్పు కార్య కార్యాల ప్రకారంగా వారు నడవరు. వారు ఎలా నడుస్తారు అంటే పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఒకటి వచనం, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ దీనిలోనే నడవడి అని మీ వెనుక నుండి ఒక శబ్దము వినబడుతుంది. అదే ఆత్మ శబ్దం. దేవునికి వ్యతిరేకమైన మార్గంలో వెళ్తున్నప్పుడు అది చెయ్యొద్దు అని నీకు దైవాత్మ స్వరము నీకు వినబడుతుంది. అది మెల్లని స్వరము, మృదువైన స్వరం. దానిని నువ్వు ధిక్కరించి ముందుకు వెళితే దేవుని ఆత్మను దుఃఖపరుస్తావు, ఆత్మను ఆర్పివేసుకుంటావు. అది మనం చెయ్యొద్దు అని పౌలు తన పత్రికలలో చెప్తూ ఉన్నాడు. ఆత్మను పొందినటువంటి వారు, దేవుని ఆత్మ పొందిన వారు ఖచ్చితంగా ప్రభువుని మాత్రమే, క్రీస్తుని మాత్రమే ప్రభువుగా ఒప్పుకుంటారు.
ప్రభువు కొరకు నిలబడతారు, క్రీస్తును ప్రభువుగా ఒప్పుకుందురు, ఎరుగను అని అన్నారు. రెండోది, ఆత్మను పొందిన వారికి కృపావరముల చేత అభిషేకం కలుగుతుంది. వాటిని అందరి ప్రయోజనార్థం ఉపయోగిస్తారు, స్వలాభం కొరకు ఉపయోగించరు, స్వప్రయోజనం కొరకు వాడరు, దేవుని నామ మహిమ కొరకు వాడతారు. అలాగే మూడోది మనం గమనిస్తే ఆత్మ పొందిన వారు ఖచ్చితంగా ఎటు పడితే అటు నడవరు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి వచనములో ఆత్మలేని వారు ఇలా ఉన్నారని చెప్తూ ఉన్నాడు. మీరు అన్యజనులై దేవుని ఆత్మ లేని వారై ఉన్నప్పుడు మూగ విగ్రహములను ఆరాధించుటకు ఎటు పడినా ఎటు పడిన అటు నడిపించబడితిరి మీకు తెలియను. ఎటు పడితే అటు నడిపించబడ్డారు, వారికి నచ్చిన చోటకు వెళ్ళారు, మనసుకు నియంత్రణ లేదు. ఎందుకని? వారు అన్యజనులుగా ఉన్నారు, దేవుని ఆత్మ లేని వారిగా ఉన్నారు. ప్రభు అంటున్నాడు, నా ఆత్మ లేనివాడు, క్రీస్తు ఆత్మ లేనివాడు నా వాడు కానే కాడు. రోమా ఎనిమిది తొమ్మిది. ఆత్మను పొందుకున్నప్పుడు, ఆత్మ కలిగి ఉన్నప్పుడు ఆయన వాడిగా మనం రూపాంతరం చెందుతాం. ప్రియులారా, దేవుని ఆత్మ కలిగితే గొప్ప కార్యాలు జరిగి ఎటు పడితే అటు నడవరు, దేనికి భయపడరు. ప్రభు మార్గంలో ఇదే సరి అయిన త్రోవ, దీనిలోనే నడవండి అని క్రీస్తు మార్గంలోనే నడిచే వారంగా వారు ఉంటారు. ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలో వర్ధిల్లాలని యోహాను మూడో పత్రిక మొదటి అధ్యాయం రెండో వచనంలో యోహాను భక్తుడు చెప్పాడు కదా. అలాంటి వర్ధిల్లడానికి ఆత్మ కలిగి దేవుని మార్గములో మాత్రమే నడిచే వారంగా ఉండాలి. అందుకే మార్టిన్ లూథర్ గారు అంటారు, ఆయన రాసినటువంటి కీర్తన ముప్పై ఏడవ కీర్తనలో ఆయన మాట్లాడుతూ మా కర్త గట్టి దుర్గము అనే కీర్తనలో ఆయన చెబుతున్నాడు, వాక్యంబు నిత్యమే కదా, విరోధి వంచలేడు, దైవాత్మ తోడు గుంగదా, దేవుని ఆత్మ తోడుగా ఉంది కదా, తా నిన్న నేడు రేపు ప్రతి క్షణము దేవుని ఆత్మ తోడుగా ఉంది. మా కుటుంబం, మా కీర్తి, మా ఆస్తి, ప్రాణం పోయినా కూడా నష్టం మాత్రం సాతాందే, రాజ్యం మాత్రం మాది అవుతుంది అని ఆయన అద్భుతమైన కీర్తన రాశాడు. మా కుటుంబం అన్నాడు. మార్టిన్ లూథర్ గారు క్యాథరిన్ వన్ బోరాను వివాహం చేసుకున్నారు. ఆరుగురు సంతానం, Johannes, Elizabeth, Magdalene, Martin Junior, Paul and Margaretha. ఈ ఆరుగురు సంతానము కూడా దేవుని పరిచర్యలో బలంగా నిలబడ్డారు. మార్టిన్ లూథర్కి వెన్నెముకగా క్యాథరిన్ వన్ బొరా గారు నిలబడ్డారు. ఈ యనమండుగురు క్రీస్తు కొరకు నిలబడ్డారు. క్రీస్తు పరిచర్యలో బలంగా వెళుతున్న సమయంలో పోప్ సమాధానమిమ్మని మార్టిన్ లూథర్కి ఒక పత్రిక పంపించినప్పుడు దాన్ని అందరి మధ్య చించి కాల్చివేసినప్పుడు అతనిని పట్టుకోవడానికి ఒక డిగ్రీ, ఒక జారీ చేసిన పరిస్థితులలో ఫెడ్రిక్ ఫోర్ అనేటువంటి తన ఒక రాజు, తన స్నేహితుడు, అతడు మార్టిన్ లూథర్ని తన యొక్క కోటలో రహస్య స్థలంలో దాచిపెడతాడు. అక్కడ ఆ రాత్రి ప్రభుకి ప్రార్థన చేస్తూ మా కర్త గట్టి దుర్గము అని, అక్కడ ఈ కోట కాదు మాకు దుర్గము, నీవే నాకు దుర్గముగా ఉన్నావు అని ప్రభువుని గురించి కీర్తన వ్రాసి బయటకు వచ్చి సాక్షిగా నిలబడాడు. ప్రియులారా, ఈరోజు ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ఆత్మ పొందుకున్నవారు, దేవుని ఆత్మ పొందుకున్నవారు ఖచ్చితంగా యేసును మాత్రమే ప్రభువు అని ఒప్పుకుంటారు. దేవుని ఆత్మ పొందుకున్నవారు కృపావరములతో నింపబడి సంఘ క్షేమాభివృద్ధి కొరకు పనిచేస్తారు. దేవుని ఆత్మ పొందుకున్నవారు ఎటు పడితే అటు నడవరు, కానీ క్రీస్తు మార్గంలో నడుస్తారు, అనేకులను నడిపిస్తారు. అట్టి కృప మీకు కలుగును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సకల ఆశీర్వచనాలకు కారణభూతుడా, నీ బిడ్డలు దేవుని ఆత్మ పొందుకున్న వారుగా అభిషేకించండి. నీ ఆత్మ కార్యాలు బిడ్డల ద్వారా జరిగించండి. మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.